అందరికీ తెలుసు కదా, ఆరా మస్తాన్ రీసెంట్గా ycpకి అనుకూలంగా గెలుస్తుంది అని చెప్పేసి 94 నుంచి 104 మధ్య స్థానాలను గెలుచుకొని కూటమి కాకుండా ycp కంఫర్టబుల్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అని చెప్పేసి ఆయన అయితే ప్రిడిక్షన్స్ ఇవ్వడం జరిగింది కదా. ఈ యొక్క ప్రిడిక్షన్స్తో అయితే ఒక్కసారిగా ఆయన మీద tdpకి సంబంధించిన వ్యక్తులు, tdpకి సంబంధించిన మీడియా అయితే దాడి మొదలుపెట్టింది. ముఖ్యంగా ఆరా మస్తాన్ ycpకి అమ్ముడుపోయాడని, సీఎం జగన్మోహన్ రెడ్డికి అమ్ముడుపోయాడని చెప్పేసి ఆయన మీద రకరకాల అలిగేషన్స్ అయితే చేస్తూ ఉన్నది. ఆయన ముందే చెప్పాడు, ఈ యొక్క ప్రిడిక్షన్స్ వల్ల ఎవరికి నష్టం జరగదు, లాభం జరగదు, ఒకవేళ తప్పైతే నా యొక్క క్రెడిబిలిటీ పోయిద్దని ఆయనే స్వయంగా చెప్పాడు. అయినా కానీ tdpకి సంబంధించిన వాళ్ళు ఆయన మీద విమర్శలు చేయడం అనేది ఒక రకంగా బాధాకరణం. ఏదేమైనా కానీ ఆరా మస్తాన్ సర్వే తప్పైతే ఆయన క్రెడిబిలిటీ దెబ్బతింటుంది. ఇంకా 2-3 డేస్ అయితే రిజల్ట్ వస్తాయి, అందులోకి ఆయన మీద దాడి మొదలు పెట్టాల్సిన అవసరం లేదు కదా అనేది నా అభిప్రాయం. ఏదేమైనా కానీ ఆరా మస్తాన్ మీద అయితే tdpకి సంబంధించిన వ్యక్తులు, tdpకి సంబంధించిన కార్యకర్తలు అయితే ఆయన మీద అయితే తీవ్రంగా కోపంతో ఉన్నారు. అందరూ కూటమి గెలుస్తుంది అని బెట్టింగ్లు పెడుతుంటే ఆరా మస్తాన్ ycp దగ్గర డబ్బులు తీసుకుని కూటమి ఓడిపోతుంది అని చెప్తుండని ఆయన మీద అయితే కోపంగా ఉన్నారు.